भाई <hah> <है। hans> तो बांदा हां पातो जिंदा है नहीं है हां जिंदा करता है जिंदा हां मंदिर आ जाता तो कुल में साफ भी सुनता है మన ముందే ముగ్గులు పోతారు బాబు మనం ఎంత పెడుతున్నాం తెలియాలి కదా అంటే ఆరు వందల కంటే ఎక్కువ పెట్టద్దు కదా సన సాబర్ కో బిల్లు 5900 అలా ఆల్ బహోయిపులు 8800 కదల పెట్టు ఆల్ బహోయిపులు కైటొచ్చు హ ఇన్టీరియర్ ఇన్టీరియర్ 5900 అలా అవును 300 కర అవు ఏ లో ఉ జాగలేదు అటున ఈ బాల్యం కే తిరు మనం చేంజ్ చేస్తున్నాం ఏ బుట్టె పెట్టిట్లా

ઓી ઈ વાચમજનયંત દેવસ્તા વિશ્વરૂપ નો વસંતી સાનો મંદ્રેશર્વામૃધો ಓಂ ತದೇ ಲಗ್ ಸುಧಾರಾಬಲ ಚಂದ್ರಬುರ ವಿದ್ಯಬುರಂ ದೇವಂ ತದೇವ ಲಕ್ಷ್ಮೀಪುರೇ ಸ್ಮರೋ ಯತ್ ಯೋಗೀಶ್ವರೃಷ್ಣ ಯತ್ೋಧನುರೀವೋತಿರ್ವಾಣ ಸಕಲಕಲಾಚನತ್ರ

यद्य परिशान अविशा देवा यज्ञ वदन वता नशो भूकम् सच्चा देवा यज्ञ अनु अरण्य ग्राम्याश्चये सक्षम योहरामि पुनि मह गातुम यज्ञया गातुम यज्ञ वदये दैवी हि सुक्त्यस्तु नः वस्तिरमान जयतेह कुटलेवस्तिरमान जयया ऊर्ध्वं जगाद वैषज्यम् देसल्ले ऊर्ध्वं जगाद वैषज्यम् नन्नो देयेतम चतुष्टये ओम शान्ति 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 हे

मतमुको <laughs> ग़लति भाई सही इनको मायने है आगो मुलोकों पे दान्ना दा भाई बंगाल ना ए दादा अट होई धनुष धराया के चले के ही तन्नो अदर पर छोए ए दसले जा होई आई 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 518 30 5000 कटा लेदा देखो आ बाहर देखो बाहर तो लपट गईंगा भाई हां कट कट आयु

वह खतल एकमा बात नाँ गयेर आकरे मा कुरेन � corre èk wra ng цhò. Chirbơ గృహ నిర్మాణ కార్యక్రమానికి ప్రాధాన్యతను ఇవ్వబడే విధంగా ప్రతి నియోజకవర్గంలో ముప్పై ఐదు వందల ఇండ్లు నిర్మాణం చేపట్టబడే విధంగా మొత్తం రాష్ట్రంలో ఏదైతుందో నాలుగు లక్షల ఇండ్ల నిర్మాణము ఈ సంవత్సరం చేపట్టబడటం హర్షించదగ విషయం వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి గత దశాబ్ద కాలం బీఆర్ఎస్ ప్రభుత్వ హయంలో గృహ నిర్మాణ కార్యక్రమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది అంటే ఓ విధంగా అసలు గృహ నిర్మాణ కార్యక్రమం కనుమరగైందని చెప్పని చెప్పక తప్పదంటున్నాయి అసలు ఆ శాఖనే రద్దు చేసింది ఇవాళ ఏదైతుందో మళ్ళీ గృహ నిర్మాణ శాఖను పునర్నియామకం చేయడంతో పాటుగా ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి నాలుగు లక్షల ఇళ్ల నిర్మాణ కార్యక్రమం చేపట్టబడటం రాబోయే మూడు సంవత్సరాల కాలంలో మొత్తం రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేద వర్గాలు ఎవరూ ఉండకూడదు అనేటువంటి ఒక ప్రణాళికతో శాచురేషన్ ప్రాతిపదికన అంటే సంపూర్ణంగా ఏదైతుందో అందరిని ఇంటి వాళ్ళు చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో మరి వాళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముందుకు పోవటం హర్షించదక్క విషయం అభినందించదక్క విషయం ఇలా ప్రభుత్వం ఏ కార్యక్రమం చేపట్టినా కానీ శాచ్యురేషన్ మోడ్తోనే ఇలా రేషన్ కార్డు జారీ కూడా మనం గమనిస్తున్నాం మనం గత దశాబ్ద కాలంలో అసలు నూతనంగా రేషన్ కార్డు మంజూరు అనేది చేపట్టబడడం జరగలేదు వీళ్ళ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ మంజూరు చేసినా కానీ కేవలం ఆ కార్యక్రమానికే పరిమితం అయింది తప్ప రేషన్ కార్డు ఇవ్వడం జరగలేదు ఇప్పుడు ఏదైతుందో రేషన్ కార్డు లేని వారు ఎవరైనా కానీ ఏదైతుందో అర్హత ప్రాతిపదికన సంపూర్ణంగా శాచ్యురేషన్ మోడ్తో రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగింది అట్లాగే ఇవాళ సన్న బియ్యం పంపిణీ కానివ్వండి ఇవాళ నిరుపేద వర్గాలకు గృహవసరాలకు రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో ఉచిత విద్యుత్ సౌకర్యం కూడా శాచురేషన్ మోడ్ అని చెప్పండి ఇలా మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కూడా శాచ్యురేషన్ మోడ్ అని చెప్పి అంటారు అట్లా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పంపిణీ కల్పిచేయడం కూడా శాచ్యురేషన్ మోడ్ అని చెప్పి అంటారు ఇటువంటి దేశంలో ఇక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ అమలు చేత పెట్టే సంక్షేమ కార్యక్రమాలు ఏవైనప్పటికీ కూడా శాచ్యురేషన్ మోడ్ సంపూర్ణంగా అందరికీ అర్హత గల వారికి అందరికీ కల్పింప చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ముందుకు పోవడం జరుగుతుంది అందులో భాగంగానే వాళ్ళ నరసింహపూర్ గ్రామంలో ఏదైతుందో మరి గతంలో అంటే ఇళ్ళు లేనటువంటి నిరుపేద వర్గాలను గుర్తించి వాళ్ళు ఇక్కడ కొన్ని నిర్మాణ కార్యక్రమాలు ఆరంభింపు చేయడానికి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఇందులో ఏదైతుందో మరి పాల్గొంటున్నటువంటి జగిత్యాల మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఇటు గ్రామీణం రాజేందర్ గారు కానీ అట్లాగే బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నందన కానీ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గంగాధర్ గారు కానీ గ్రామ పెద్దలు అందరికీ కూడా ఇప్పుడు సురేందర్ గారు సింగిల్ విండో ఉపాధ్యక్షులు ముఖ్యంగా ఈ గ్రామానికి సంబంధించి మహేష్ మహిపాల్ సత్యరెడ్డి అందరు కూడా నేను శంకర్ గ్రామ శాఖ అధ్యక్షుడు అందరికీ నేను తిరుపతిరావు గారు అందరికీ ఏదైతే ఉందో నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా సత్ఫలితాలు ఇచ్చివ్వబడే విధంగా ఇలాంటి సింగాపూర్ గ్రామం ఇవాళ పర్యావరణానికి ఏదైతుందో ఒక విధంగా ఇది ఒక పెట్టని కోటగా భావించాలని చెప్పి అంటే ఇవాళ పర్యావరణ పరిరక్షణ కూడా అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నాను ఆ పర్యావరణాన్ని కాపాడుకోవటానికి కొరకు మనందరూ కూడా ప్రభుత్వ స్థలాలు అన్యా ప్రాంతం కాకుండా కాపాడుకోవాల్సిన ఒక బాధ్యత మనపై ఉన్నది దానికి అనుగుణంగా అందరూ కూడా ఈ ప్రభుత్వ స్థలాలను కాపాడుకోవడంతో పాటుగా పర్యావరణ పరిరక్షణ కూడా